ఎల్లుండి ముఖ్యమంత్రి వస్తున్నాడు, రెండున్నర సంవత్సరాల నుంచి ఏం బిక్తున్నావు? ఎనిమిదిన్నర కోట్లు ఎందుకు కట్టియలే? మరి ఏం బిక్తున్నావు ముఖ్యమంత్రి? ఎందుకు కట్టియలే? ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు? ఏ ముఖం పెట్టుకొని నువ్వు మేయర్ అభ్యర్థిగా ప్రకటించడం ముఖ్యమంత్రి చెప్పాలి. ఇటువంటి నిలువు దోపిడీ ఎవరినైతే ఏ ప్రజలనైతే మోసం చేసిందో పదిహేడు సంవత్సరాల నుంచి, ఎవరినైతే వాళ్ళ ప్రాపర్టీ ట్యాక్స్ ప్రజల సొమ్ము ప్రజలకు కట్టలేదో, ఇవాళ ఎలక్షన్ నిలబడాలి, మళ్ళా మేయర్ కావాలి, దోపిడీ చేయాలి, నిలువు దోపిడీ చేయాలి అన్న ఉద్దేశంతో ఎలక్షన్లు కొట్లాడుతున్నాడు. అట్లా పోటేస్తే ఇక ఇందూరు పట్టణాన్ని ఇక రాముడే కాపాడాలండి, అయోధ్య రాముడే కాపాడాలి. మీ చేతులు జోడించి దండం పెడుతున్నా. ఇప్పుడే ఏడికి పోతే రోడ్లన్నీ అధ్వానం, ఎక్కడ చెత్త అక్కడనే, డ్రైనేజీలన్నీ బ్లాక్ అయిపోతాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు శాంక్షన్ అయింది అది ఇరవై ఏళ్ళ కింద. ఇరవై ఏళ్ళ మా నాయన ఏదో అప్పుడు తొంభై కోట్లతో శాంక్షన్ చేస్తే ఇరవై ఏళ్ళు అయిపోయింది. ఇయ్యాలటికి అండర్ గ్రౌండ్ కనెక్షన్ లేవు. ఎందుకు లేవు? ఇటువంటి వాళ్ళు అవినీతి పరులు ప్రభుత్వంలో ఉన్నారు, మీ మేయర్ పదవులు ఉన్నారు. అవినీతి రహిత బల్దియా మున్సిపాలిటీ రావాలంటే నరేంద్ర మోడీకి, భారతీయ జనతా పార్టీకి కమలం పువ్వుకి ఓటేయాలి. అందరు దోసుకునేటోళ్ళే, అందరు దోసుకునేటోళ్ళే. కానీ ఈ దోపిడీ మాత్రమైతే అన్నిటికీ మించి ఉన్నది. మున్సిపాలిటీ నాకు అప్పు ఉన్నదనమాట. ఇక ఆయన మేయర్ అయిందంటే ఇక మిమ్మల్ని దేవుడే కాపాడాలన్నా హక్కు. మళ్ళా భారతీయ జనతా పార్టీ వాళ్ళ దగ్గరకు వచ్చేసి మళ్ళీ చెప్పకండి, మోర్లు ఆపైతే లేవు, లైట్లు లేవు, అన్ని దోమలు ఎక్కువైపోయినాయి, వర్షాలు పడంగానే మోర్లు నిండిపోతున్నాయి, ఇవన్నీ మళ్ళీ అడగద్దు. ఇక ఇది భగవంతుని ఇచ్చిన మనకు ప్రజాస్వామ్యం ఇచ్చిన ఒక ఛాన్స్ మనకు. నీతి నిజాయితీ ఉన్న నేను ఎనిమిదేళ్ళ ఎంపీ ఉండి, ఇంతకుముందు ఎంపీ ఉండే కదా ఒక అక్క, మీ చెల్లి ఉండే కదా, అవినీతి చేసిందా లేదా? లిక్కర్ లిక్కర్ స్కామ్. నేను ఎనిమిదేళ్ళు అవుతుంది, ఏడున్నర ఏడేళ్ళు అయిందా? ఏడేళ్ళు అయింది. ఇంకా నేను ఒకటి ఎక్కువ చెప్పుకుంటున్నా. ఏడే ఏడు రూపాయల అవినీతి ఉన్నదా నా మీద? ఇగో ఈసారి రెండు సంవత్సరాలు దాటిపోయింది, రెండు రూపాయలు అవినీతి ఉందా? కార్పొరేటర్లు అవినీతి చేసిన వాళ్ళు అందరూ తోకలు కత్తిరి చేసిన, మొత్తం కత్తిరించేసిన. నేను చెప్తున్నా ఇవాళ ఇది ఫస్ట్ మీటింగు, నా కాల్ సెంటర్ నెంబరు ప్రచారం చేస్తా, రెండు రోజులు ఆగదు. ఈసారి ఎన్నికైన కార్పొరేటర్ ఎవరిని రూపాయి అడిగిండా? ఏ ఒక్కరిని ఓటర్ని ఏదన్నా సతాయించిండా? డైరెక్ట్ నా కాల్ సెంటర్ ఫోన్ చేయి, తోలు తీస్తా.
రూపాయి అవినీతి ఉండొద్దు, రూపాయి అవినీతి ఉండొద్దు మున్సిపాలిటీల. తెలంగాణలో ప్రతి సంవత్సరం క్లీనెస్ట్ మున్సిపాలిటీ ఏదంటే ఇందూరు మున్సిపాలిటీకి అవార్డు రావాల్సిందే. అట్లా తయారు చేస్తాం మున్సిపాలిటీని. దయచేసి మీ అందరిని కోరుతా ఉన్నా, ఏమై రేవంత్ రెడ్డి అతను ఏ ముఖం పెట్టుకుని వస్తాను ఇంతనే ఉంటాడు. కిల్లర్ రామ మందిర్ మీద ఒట్టు, అటు మన కొండగట్టు ఆంజనేయ స్వామి మీద ఒట్టు అంటాడు, వరంగల్ కనకదుర్గ మీద ఒట్టు అంటాడు, బాసర సరస్వతమ్మ మీద ఒట్టు అంటాడు. ఒక్కసారి అది ఎగిరి బయటికి పోయి అల్లాన్ని కొట్టేసి ఒక అబద్ధం ఆడమని కోసేస్తారు, నిలువును కోసేస్తారు. ధైర్యం అంటే ఒక్కసారి పోయి అక్కడ ఏమను, Congress is Muslim, Muslim is Congress. చూసిర్రు ఎవరన్నా సుంతి చూసిర్రా? మహేష్ కుమార్ గారు అడిగినా సుంతి అయిందా చూసి చెప్పు కాంగ్రెస్ పార్టీ అని. ఇప్పుడు జవాబు లేదు. కాబట్టి ఛాన్స్ అయిపోయింది. మీరు అందరూ వచ్చి దయచేసి చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తా ఉన్నామ్మా, అవినీతి మా ఇంట వంట లేదు. ఈ పట్టణాన్ని అద్దం లెక్క మార్చుకుందాం. పైసలు ఎవరెవరు కట్టాలనో వసూలు చేద్దాం. నీట్ అండ్ క్లీన్ సిటీగా ఇందూరు పట్టణాన్ని మనం చేసుకుందాం. ఇటువంటి దోమల బాధ, ఈగల బాధతోటి దూరం పోదాం. అందరికీ, హిందువులు కానీ ముస్లింలు కానీ అందరికీ చేద్దాము. అటువంటి ఉద్దేశంతో మీ ముందరకు వస్తున్న భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని పెద్ద మెజారిటీ తోటి గెలిపించాల్సిందిగా మీ అందరినీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. భారత్ మాతాకి. అన్నం శ్రీనివాస్, దోర్నాల రవి, దోమల శ్రీను, దినేష్, రజక సంఘం, అందరి హిందువులకి, అందరి హిందువులకి ఏమేమైతుందో ఎట్లెట్లయితుందో నేను మాట్లాడతలేను. ఇంకా మాట్లాడితే ఈ బీజేపీ వాళ్ళు వచ్చి హిందూ ముస్లిం అంటారు. నేను మాట్లాడతలేను. ఇంకా మాట్లాడితే అగ్గి తగులుతుంది. నేను మాట్లాడతలేను. ఏమేమి ప్రపంచంలో చూస్తలేరా? చూస్తుండ్రు కదా. దయచేసి అన్ని సంఘాలకి కులాలకి అతీతంగా కమలం పువ్వుకి ఓటేసి గుద్దాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. భారత్ మాత.